నమస్తే, VTV political channel కు స్వాగతం. కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కేసులో నిందితుడు రియాజ్ సోమవారం జరిగిన ఎన్కౌంటర్లో మరణించిన సంగతి తెలిసిందే. అతడి అంత్యక్రియలు ఈ రోజు తెల్లవారక ముందే పూర్తయ్యాయి. అర్ధరాత్రి 2 గంటల సమయంలో జీజీహెచ్ ఆసుపత్రి మార్చురీలో రియాజ్ మృతదేహానికి పోస్టుమార్టం జరిగింది. పోస్టుమార్టం పూర్తయిన తర్వాత 3 గంటల ప్రాంతంలో బందోబస్తు నడుమ రియాజ్ మృతదేహం ఆసుపత్రి నుంచి తరలించారు. అనంతరం మృతదేహాన్ని అతని బంధువులకు అప్పగించారు. దీంతో మంగళవారం తెల్లవారుజామున రియాజ్ మృతదేహానికి అంత్యక్రియలు నిర్వహించారు. కాగా బైకులు, బుల్లెట్ వాహనాలను దొంగిలించడంలో రియాజ్ సిద్ధహస్తుడు. నిజామాబాద్, బోధాన్, ఆర్మూర్ పోలీస్ స్టేషన్లలో నమోదైన పలు కేసులు గత 3 ఏళ్లలో దాదాపు 40 కేసులు నమోదయ్యాయి అతని పైన. దొంగిలించిన వాహనాలకు ఇంజిన్ నంబర్లు మార్చి మహారాష్ట్రలో వాహనాలు అమ్మి సొమ్ము చేసుకునేవాడు. 3 సార్లు జైలుకు వెళ్లి బెయిలుపై తిరిగి వచ్చిన రియాజ్ నేర చరిత్రను కొనసాగించాడు. ఈ క్రమంలో ఓ దొంగతనం కేసులో రియాజ్ ను అక్టోబర్ 17న పోలీసులు అదుపులోకి తీసుకునేందుకు యత్నించారు. స్టేషన్ కు తరలిస్తుండగా కానిస్టేబుల్ ప్రమోద్ పై కత్తితో దాడి చేసి పరారయ్యాడు. ఈ దాడిలో కానిస్టేబుల్ తీవ్రంగా గాయపడి మరణించాడు. దీన్ని తీవ్రంగా పరిగణించిన రాష్ట్ర పోలీస్ విభాగం పరారీలో ఉన్న నిందితుడిని 2 రోజుల్లోనే జల్లెడ పట్టి పట్టుకున్నారు. అయితే అరెస్టు సమయంలో రియాజ్ కు స్వల్ప గాయాలయ్యాయి. దీంతో అతన్ని జీజీహెచ్ దవాఖానాకు తరలించి చికిత్స అందించారు. ఈ క్రమంలో ఆసుపత్రి నుంచి తప్పించుకునేందుకు రియాజ్ ప్రయత్నించాడు. పోలీస్ సిబ్బందిపై దాడి చేసి వారి వద్ద ఆయుధాలు లాక్కునేందుకు యత్నించాడు. దీంతో ఆత్మరక్షణ కోసం పోలీసులు జరిపిన కాల్పులలో రియాజ్ బుల్లెట్ గాయాలకు మృతి చెందాడు. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.